రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం 16వ తేదీ 3వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో పాలపళ్ళు కానివ్వండి, పళ్ళ సైజు కానివ్వండి, ఈ వారం కిలారి కోడెల రేట్ల వివరాలకు వెళ్లే ముందు కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రస్తుతానికి ఈ వారం కిలారి జాతరనే చెప్పుకోవచ్చు, బాగానే కనిపిస్తుంది దూడల సొమ్ము ప్రస్తుతానికి. మరి ముందుగా మన రైతు సోదరులు అయితే ప్రస్తుతం ఇక్కడ అందుబాటులో ఉన్నారు మన ఎమ్మిగనూరుకు.
నమస్తే అన్న.
మీ పేరు?
బంగారు బాబు.
ప్రస్తుతానికి ఈ వారం మార్కెట్లో కొన్నికి వచ్చినారా, అమ్మనీకి వచ్చినారా?
కొన్నికి వచ్చినాం.
కొన్నికే వచ్చిండారా? ప్రస్తుతానికి ఈ వారం మార్కెట్ చూసిరే ఎట్లా ఉంటారన్న దూడలు కానీ ఎద్దులు కానీ రేట్లు కానీ?
రేట్ ఎక్కువ చెప్తున్నారు.
రేట్లు ఎక్కువ చెప్తున్నారు. ప్రస్తుతానికి ఎద్దు సొమ్ము దూడ సొమ్ము బాగా కలిసిందంటారా?
బాగా కలిసింది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా చిరుతాపల్లి నుంచి వచ్చినాం.
చీతాపల్లి వాసేస్తారు. రైట్, మంచి మాట. మరి గారు, మొత్తానికి ఈ వారం ఎన్ని జతలు వచ్చినాయి?
నమస్తే. 20 చెబుతాం, 10 జతలు.
10 జతలే వచ్చినాయి. ప్రస్తుతానికి కనిపిస్తున్నటువంటి ఇవేనా పళ్ళు ఉన్నాయా కాడి?
ఏ పనులు వచ్చినావు, వ్యాపారులు వచ్చినావు.
అన్ని కూడా పాల పాల వరుసలు. ఇవేం చెప్పిండారు రేటు?
అన్ని పాలు పళ్ళు. ఇవి 95 చెప్పాము.
95,000 ప్రైస్. మరి 95,000 కానీ ఈ కాడితో పటాలని ఇవే చెప్పినారు దూడలు.
అవి 90 చెప్పాము.
ఇవి సేమ్ రేట్ 90,000, 90,000గా చెప్తున్నారు. ప్రస్తుతం రెండు కూడా పాల పాల వరుసేనా?
పాలు పళ్ళు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మామ కంపాడమ్మ అక్కడ మహారాష్ట్రలో చేస్తాం. మహారాష్ట్ర ఈ మధ్య ఓనర్ మధ్య
మహారాష్ట్ర దూడలు. మీ సొంతూరు వచ్చేసి <laughs> ప్రజెంట్ లొకేషన్ వచ్చేసి కంపాడు వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. కొండంతాత గురించి మనకు అరుదుగా తెలిసిన విషయమే, మార్కెట్లో చూస్తుంటాం కదా ప్రస్తుతానికి. అది
జతగానే కొన్నాడు.
ప్రస్తుతానికి దూడల జాతరనే చెప్పుకోవచ్చు, బాగా కలిసిండ ఈ వారము.
వేసినాడు.
ఏం చెప్పినారు ఈ రేటు?
1.10 చెప్పినాం.
1,10,000. ఈ కాడిపోయిన 1,10,000గా చెప్తున్నారు. మరి ఇవేం చెప్పినారు?
1.20.
1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ఏమన్నా పళ్ళు? రెండు పాల పళ్ళే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చిలకలు.
చిలకలదన వాసస్సులు, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? మహాదేవ్. ఆ జత మీరేనా అవతలవా? సపరేట్. ఈ రెండు జతలేనా మీవే?
82 47
82 47 51 01 లాస్ట్ 42.
01 42.
ఏం చెప్పిండారన్నా ఇవి? ఏం చెప్పినారు?
80.
ఎంత?
80.
80,000, 80,000గా చెప్తున్నారు. మరి ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
85 అబ్బా.
85,000, 85 గానా?
85.
నువ్వు ఎట్లా చెప్తే అట్లే.
85.
ఇవేం చెప్పిండారు?
1,20,000.
1,20,000, 1,20,000గా చెప్తున్నారు. పళ్ళు?
పాల పళ్ళు.
రెండు పాల పళ్ళు ఈ విధంగా కనిపిస్తున్నారు. రెండు పాల పళ్ళు వరుసలు ఉన్నట. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఏమా?
ఏ ఊరు పెద్దనా?
చిలకల్లోనా?
చిలకల్దా. మీ పేరు?
సుంకన్న.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఆదోని.
ఆదోని వాజ. ఎట్లున్నాయంటారు రేట్లు కానీ ఎద్దులు కానీ బాగా కలిసిందంటారా?
బాగా కలిసేవే, రేట్లు ఎక్కువ ఉన్నాయి.
కొంచెం రేట్లు ఎక్కువ చెప్తున్నారు, దూడసోమ అయితే బాగా కలిసిందే అంటారు.
బాగా బాగా కలిసింది.
రైట్.
నంబరు నాకు
ప్రస్తుతానికి ఇవన్నీ కూడా చిలకలదాన వాసేసారు ఒకటి ఈ వారము.
ఈరణ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కర్ణాటక.
కర్ణాటక నుంచి వచ్చినారా? ఈ వారం ఏమి ఎద్దులు కొన్నికి వచ్చినారా, అమ్మనికి?
ఎదురు కొన్నికే వచ్చినాం.
దూడలు కావాలా, ఎద్దులు కావాలా?
దూడలే కావాలా.
దూడలే కావాలా. ఏ కిలారివే, సీమవే, ఒంగోలువే?
కిలారివే కావాలా.
కిలారివే కావాలా. చూసిరా మరి ఈ వారం సంత?
చూసినాము. ఇవి 1,05,000.
ప్రస్తుతం ఈ దూడలు మీకు నచ్చినాయా?
మెచ్చినవి.
ఎంతకు పెట్టి వాళ్ళు ఎంత చెప్తున్నారు, మీరు ఎంత అడిగినారు?
1.20 చెప్పినారు, మేము 1.5 అడిగినాము.
ఇక్కడ 1,05,000కి ఇక్కడ అడుగుతున్నారు మీరు?
అడుగుతున్నాం.
అవునా? ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి. పెద్ద ఆయన అడిగే దూడలు అయితే అక్షరాల 1,05,000, 1,05,000కి ఇక్కడ అడుగుతున్నారట. ఏనా పళ్ళు ఉన్నాయా దూడలు? రెండు పళ్ళ పళ్ళనే ఉన్నాయా? ఏం చెప్పిన రేటు?
1,45,000.
1,45,000, 1,45,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మంచి సైజు ఉన్న కాడనే చెప్పుకోవచ్చు. దూడలు అయితే పలపల వరుసలు కదా. ఎక్కడి నుంచి వచ్చారన్నా మీరు?
ఐగల్ జాతర అని, జాతర నుండి వేసుకొచ్చాం.
ఏ జాతర?
ఐగల్ జాతర.
ఐగల్ జాతర, కర్ణాటక జాతర.
కర్ణాటక జాతర.
మీ సొంతూరు?
సొంతూరు చిలకల.
చిలకలదాన. ఇది ఒక జతేనా? ఇంకో జత ఉన్నాయా? అనుకోవచ్చు కదా.
మాట్లాడుకోవచ్చు సార్.
ఫ్రెండ్స్, మరి ప్రస్తుతం ఈ దూడలపై ఇంట్రెస్ట్ మన రైతు సోదరులు వచ్చేసి 8121781175 నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ప్రస్తుతానికి దూడల వివరాలు కానీ నెంబర్ అయితే ఇచ్చారు మరి.
చలో చలో సింహాలు వచ్చా.
ఏమన్నా రైతులు పట్టుకొచ్చినారా చూడనీకా?
రైతులు.
అదే అదే అదే.
పళ్ళు లేదు.
రెండు పళ్ళ పళ్ళు. ఏవి బిగ్ సైజ్ దూడలు. ఏం చెప్పినారు ఇక్కడ కాడి రేటు?
1.30 చెప్తున్నా.
1,35,000, 1,35,000 చెప్తున్నారు. ప్రస్తుతం కనిపిస్తున్నటువంటి దూడలు ఓనర్ వచ్చేసి మనకు అర్థం తెలిసిన విషయమే. మన పెద్ద కంపాడు వాసేసులు మీసాల నరసప్పన్న గారి గురించి మనకు తెలిసిన విషయమే. ఎన్ని జతలు వచ్చినా, ఎంత కమ్మినారు ఇంకా?
ఇప్పుడు 9 జతలు వచ్చావా? మూడు జతలు అమ్మానా.
మూడు జతలు పోయినా అంటారా? అవి ఏ రేట్లో ఇచ్చినారనా?
1,10,000కో జత, లక్షకో జత, 96,000కో జత.
అవునా? ప్రస్తుతానికి ఇవి ఏం చెప్పిన రేట్ అంటే?
1.30 చెప్పు.
1.30, 1,30,000, 1,30,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. నమస్తేనా.
96 76.
96 76.
44.
44.
59.
59.
22.
లాస్ట్ 22. రైట్. అట్లా పట్టుకో. దమ్మ దమ్మ ఈరోజు జబర్దస్త్ పెద్దనా దింపేక వచ్చినాను. ఏం చెప్పినారు పెద్ద ఇది? 45, 45,000, 45,000 చెప్తున్నారు. రెండు ఒకటే పాల పళ్ళలో ఉందా?
ఇవి కూడా కంపౌండ్ వాసెస్ నరసపన్నవే. ప్రస్తుతానికి కలర్లో ఉన్నటువంటి ఇవి. ఇంతకుముందు నెంబర్ తీసుకున్నాం కదా. ప్రస్తుతం రెండు రెండు ఉన్నాయి. ఏం చెప్పినారు రేటు?
1.18.
1.18, 1,18,000, 1,18,000 చెప్తారు. సైనా అంటారు. ఒక్క నిమిషం చెప్పండి. అదేనే 99 48 74 36 98. కిలారి జాతర ఆర్ని ఏమో. ఏనా పళ్ళు ఉన్నాయా దూడలు? రెండు పళ్ళ పళ్ళు. ఏం చెప్పిన రేటు?
95.
95,000 ప్రైస్. మరి 95,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనం. ఎక్కడి నుంచి వచ్చారు?
కంపాడు.
కంపాడు. సాగినాయా దూడలు? రైతులవే కదా. మీ పేరు?
96 42 46 33 21.
96 42 46 33 21. అయిపోయాయి కదా. ఏ ఊరున మంది?
కంపాడన బాపురం.
కంపాడేనా? ఏ పళ్ళు ఉన్నాయా దూడలు? రెండు పళ్ళ పళ్ళు. ఏం చెప్పిండ రేటు? 1,10,000, 1,10,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు చెప్పండి మీరు?
80 96 55 27 20.
80 96 55 27 20. ముర్రలతో పెడదాం, అది పెడదాం. ఇదేనా అబ్బా ఇదే? ఏం చెప్పిండ రేటు?
85.
85,000 ప్లస్. మరి 85,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది. ఏదైనా పళ్ళు ఉందా? పళ్ళు పళ్ళు ఎన్ని పళ్ళు?
4.
నాలుగు.
4 4.
నాలుగు పళ్ళు. ఏ ఊరు నా మీదే?
ఇక్కడ ఆలివి వద్దటి.
ఆలివి, కర్ణాటక వాసిస్తులు కదా.
ఇక్కడ ఆంధ్ర.
ఈ వారం మార్కెట్లోకే ఫ్రెండ్స్. మరి నాకు నచ్చినటువంటి కోడే ఇది. మంచి కలర్లో కాను మంచి సైజులో ఉంది దూడ అయితే. కంపాడు వాసెస్ ఇది. ప్రస్తుతానికి దూడ అయితే ఈ విధంగా ఉంది. ఈసారి ఈ వారం మార్కెట్లోకే నాకైతే బాగా మంచి కలర్ ఉన్న కోడే, బాగా జంపు జగారము బాగుంది ఇది. నాకైతే బాగా నచ్చింది. మరి మీకు ఏ విధంగా అనిపిస్తే మనకైతే ఐడియా లేదు కదా. ఏనా మీవేనా కాడి? ఏం చెప్పిన రేటు? 85,000 ప్లస్. మరి 85,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా? రెండు పళ్ళ పళ్ళు. సాగినాయా దూడలు?
సాగినాయి.
ఎద్దుల బండి గుంటకలు పోతున్నాయి అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గోనెగండ్ల మండలం, ఎనకర్ల విలేజ్.
ఏ ఊరునా? ఎనగండ్ల విలేజ్, మామూలు గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా? మీ పేరు?
లక్ష్మణ్.
నెంబర్ చెప్పండి.
99 89 74 64 36.
99 89 74 64 Last 36. Right.
ప్రస్తుతానికి ఆయనకి నెంబర్ అయితే నోటి లేదట, మనమైతే ఏం చేయలేము. కోడైతే బాగానే కనిపిస్తుంది కానీ నాలుగు పళ్ళ వరుసలో కంపడ వాసస్సులు ఇవి, అంతే అబరసలు ఇవి. ప్రస్తుతానికి ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం పళ్ళ పరసు పాల పళ్ళ వరుసలో అయితే దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకి ఈ వారము. ఎవరికైనా నిజైతే అయితే నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. పోయిన వారంతో పోల్చుకుని దూడసం ఈ వారం బాగా వచ్చిందనే చెప్పుకోవచ్చు. Thanks for watching. మరొక కొత్త వీడియోతో ఫుల్ వీడియోలో కలుద్దాం.